అండ్ రిలీజ్. ఇలా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఏరియాలో ఆక్యుప్రెషర్ జరుగుతుంది. చక్కగా మంచి జరుగుతుంది. ప్రెస్ చేయండి. అలాగే బాగా బాగా ఆక్యుప్రెషర్ చేయండి. అలాగే అరిపాదం బాగా వేడి పుట్టే వరకు ఆది మొదలు పెట్టి అలాగే స్క్రోల్ చేయండి. రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు చక్కగా వచ్చేసాను. రిలాక్స్. రెండు అరచేతులు ఆకాశం చూస్తున్నట్టుగా పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. Relax, relax, relax. శ్వాస వేగం గమనానికి వచ్చిన తర్వాత చక్కగా అందరూ కూడా అనంతాసనంలోకి రావాలి. అనంతాసన. చక్కగా సైడ్ తిరగండి, రైట్ సైడ్కి చక్కగా వచ్చేసాను. అనంతాసనానికి వచ్చేసాను. ఒక చెయ్యి ఇలా సపోర్ట్ పెట్టుకోండి హెడ్ దగ్గర, ఒక చెయ్యి మీ నాభి దగ్గర ఇలా బోర్లించి పెట్టుకోండి. Very good. ఇప్పుడు చక్కగా ఇన్హేల్. మీ టోస్ అలా ముందుకే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే తీసుకెళ్ళాలి పైకి. మీరు ఇలా పైకి తిప్పొద్దు, నేను చెప్పే వరకు ఇలాగే పెట్టుకోవాలి. వేళ్ళు ముందుకు చూస్తున్నట్టుగా పెట్టుకోవాలి. Okay, inhale up, down, inhale exhale, inhale exhale. పూర్తిగా ఇన్హేల్ ఐదు పర్యాయాలు, exhale, inhale exhale. Very good. Inhale exhale. Very good. ఇప్పుడు టోస్ పైకి తిప్పండి, ఇలా ఆకాశం చూస్తున్నట్టు. Inhale exhale. ఇప్పుడు స్ట్రెచ్ పెరిగింది చూడండి. ఇలా ఉన్నప్పుడు ఇంతే వెళ్తుంది, అంతకన్నా వెళ్దు. ఇలా తిప్పామనుకోండి ఇంకా స్ట్రెచ్ పై వరకు వెళ్తుంది. Inhale exhale, inhale exhale, stretch, inhale exhale, inhale exhale. ఐదు పర్యాలు అయిన తర్వాత చక్క అలా పట్టుకోండి టోస్, చక్క టోస్ పట్టుకోండి. అలాగే ఇన్హేల్ స్ట్రెచ్ స్ట్రెచ్ పూర్తిగా పైకి స్ట్రైట్గా స్ట్రైట్గా వచ్చేసి అలాగే ఉండండి. వీలు అయిన వాడు ఇలాగ పట్టుకోండి, ఇలా పట్టుకోలేని వాడు ఇక్కడ పట్టుకొని ఇలా మీ వైపు లాగండి, అంతే. స్ట్రెచ్ స్ట్రెచ్ మీ వైపు లాగండి. పట్టుకోగలిగితేనే ఇక్కడ పట్టుకోండి. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీశారు. Very good. Four. చక్కగా అలాగే ముందుకి వెనక్కి. ఇన్హేల్ ఎక్సేల్. చక్కగా ఇన్హేల్ ఫ్రంట్, ఎక్సేల్ వెనక్కి. స్ట్రెచ్.
Very good. Stretch. అలాగే ఉండిపోండి. ఫ్రంట్ తీసుకెళ్ళి అలా ఫ్రంట్ ఉంచండి. ఫ్రంట్ లెగ్ అలా ఉండిపోతుంది. రైట్ లెగ్ని అలా ఫోల్డ్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి. అలాగే వెల్లకిలా తిరగండి. వెల్లకిలా తిరగండి. ఆకాశంకి చూడండి. ఆ స్ట్రెచ్ గమనించండి. ఆ కటిపాకంతా ట్విస్ట్ వస్తుంది. లెగ్స్ రెండు అలాగే ట్విస్ట్ అవుతాయి. అలాగే చూడండి, పైకి చూడండి. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. శ్వాస తీసుకుంటూనే నెమ్మదిగా రిలాక్స్. ముందు లెగ్ వదిలేసేయండి, స్ట్రైట్ చేయండి. లెఫ్ట్ లెగ్ని కూడా తీసుకొచ్చి స్ట్రైట్ చేయండి. Very good. ఇప్పుడు రెండు లెగ్స్ కలిపి ఒకేసారి లిఫ్ట్ చేయాలి. Inhale, exhale. చూడండి, రెండు పాదాలు ఒకేసారి. Inhale, exhale, inhale, exhale. అలాగే ఇన్హేల్ అప్. అలాగే ఉండండి. స్ట్రెచ్ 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 ఉండగలిగిన సమయం ఉండాలి. One two three four five six seven eight nine ten and relax. Very good. Relax. Very good. అందరూ అమృతాసనకు వచ్చేసాను. నిండు శ్వాస తీసుకొని తీశాను. నిండు శ్వాస తీసుకొని తీశాను. రిలాక్స్. అలాగే అదర్ లెగ్. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ చేసాం కదా, ఇప్పుడు రైట్ లెగ్. చక్కగా అందరు కూడా అలాగే ఉండండి. వీలైతే అటు తిరగండి. రైట్ లెగ్ చేద్దాం. చక్కగా మళ్ళీ అనంతాసన వచ్చేసాను. సయాటికాకి సంబంధించిన స్ట్రెచెస్. Very good. ఇలా పెట్టుకోండి. ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్. అలా టోస్ అలా ముందుకే ఉండాలి. Exhale, inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale, inhale, exhale, exhale. Complete అయిన వాళ్ళు పాదాన్ని ఇలా తిప్పండి పైకి. Inhale, exhale. చూడండి స్ట్రెచ్ పెరిగింది. Inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale, inhale, exhale. బాగా stretch. Inhale, exhale. Very good. ఇప్పుడు టోస్ పట్టుకోండి. స్ట్రెచ్ వచ్చిన తర్వాత ఇప్పుడు చక్కగా పైకి స్ట్రైట్ పైకి పట్టుకోండి. అలాగే ఉండండి. One two three four five six seven eight nine ten and relax. Very good. అలాగే ముందుకి వెనక్కి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒక ఐదు పర్యాలు. Inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale. Very good. Inhale, exhale. పూర్తిగా ఇన్హేల్ చేస్తే అలా ముందు ఉంచేసండి, అలా ఫ్రంట్ ఉంచండి. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ని అలా ఫోల్డ్ చేయండి. రైట్ హ్యాండ్తో పట్టుకోండి. అలా పట్టుకుని అలాగే వెల్లకిలా తిరగండి వెనక్కి. వీపు భాగాన్ని నేలకు టచ్ చేయాలి. ప్రయత్నం చేయండి.
మీ షోల్డర్స్ రెండు భూమిని తాకాలి, పైకి చూడండి ఆకాశం వంక. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీశాను అండ్ రిలాక్స్. నెమ్మదిగా లెఫ్ట్ లెగ్ వదిలేసండి, రైట్ లెగ్ స్ట్రైట్ తీసుకోండి. Very good. ఇప్పుడు చక్కగా రెండు లెగ్స్ ఒకేసారి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. Very good. Inhale, exhale, inhale up, అలాగ ఉంచండి. One two three four five six seven eight nine ten and relax. Very good. చక్కగా వచ్చేసండి. అలాగే అలాగే అందరు కూడా అమృతాసనంలోకి వచ్చేసండి. అమృతాసన రిలాక్స్, అమృతాసన రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీశాను, పూర్తిగా తీశాను, పూర్తిగా తీశాను. నిండు శ్వాస తీసుకోండి, రిలాక్స్. చక్కగా ఫోల్డ్ చేయండి. రైట్ లెగ్ ఇలా ఫోల్డ్ చేయండి. లెఫ్ట్ హ్యాండ్తో ఇలా పట్టుకోండి. చక్కగా ఒక చేయిని బోర్లించి పెట్టుకోవాలి, రైట్ హ్యాండ్ బోర్లించి పెట్టుకుని నిండు శ్వాస శ్వాస వదిలేస్తూ పూర్తిగా స్ట్రెచ్. రైట్ సైడ్ చూడండి మీరు, లోవర్ బ్యాక్ దగ్గర బాగా స్ట్రెచ్ జరుగుతుంది. సయాటికా చాలా మంచిది. అలా రైట్ సైడ్ చూడండి. One two three four five. Inhale center, relax. Right leg straight, left leg fold. చక్కగా లెఫ్ట్ హ్యాండ్ షోల్డర్ సమాంతరంగా, రైట్ హ్యాండ్తో లెఫ్ట్ నీని పట్టుకోండి. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ పూర్తిగా మీరు లెఫ్ట్ సైడ్ చూడాలి, రైట్ సైడ్ స్ట్రెచ్ చేయాలి వీలైనంత వరకు. One two three four five. Inhale center and relax. చక్కగా రిలాక్స్. నిండు శ్వాస తీసుకొని తీశాను, నిండు శ్వాస తీసుకొని తీశాను. రిలాక్స్, చక్కగా రిలాక్స్. అలాగే అందరూ కూడా ఈ స్ట్రెచెస్ అయిన తర్వాత లేచి కూర్చోండి నెమ్మదిగా. రైట్ సైడ్ తిరగండి, నిండు శ్వాస తీసుకొని తీశాను. రిలాక్స్. రేపు రోజున మీకు ఆసనాలన్నీ తెలియజేస్తాను. ఈ స్ట్రెచెస్ అన్ని కూడా వీలైతే రేపు సూర్య నమస్కారాలు ఆఫ్ చేసి ఈ స్ట్రెచెస్ చేయించి మళ్ళీ మీకు ఆసనాలు వ్యాఘ్రాసన, శలభాసన ఇవన్నీ రేపు చేస్తాను. సమయం ఇక్కడ చూడండి, చూపుడు వేలు అలాగే మధ్య వేలు క్లోజ్ చేయండి, మిగతా రెండు వేలు స్ట్రైట్. ఆకాశతత్వాన్ని వాయుతత్వాన్ని తగ్గించాలి. శూన్య వాయు ముద్ర, little finger and ring finger స్ట్రైట్గా ఉండాలి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. థైస్ మీద పెట్టండి.
శ్వాస తీసేయండి. Ready, start. Mudra చూడండి ఒకసారి. చూపుడు వేలు close, middle finger close, thumb finger అలా పైన స్ట్రెచ్ చేయాలి. Little finger and ring finger straight ఉంటాయి. ఓకే, శూన్యవాయు ముద్ర. శ్వాస తీసి ప్రారంభించండి. Ready, start. పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకో, పూర్తిగా వదిలేసాను. నిండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేసాను. అక్కడ శ్వాస మీద ధ్యాస ఉంచాలి. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా పూర్తిగా వదిలేశారు. సయాటికాకి సంబంధించిన ముద్ర. Relax, relax. అలాగే స్పైన్కి సంబంధించిన ముద్ర కూడా చేసుకుందాం ఒకసారి. స్పైన్ ముద్ర, లెఫ్ట్ హ్యాండ్ వాయు ముద్ర, right hand thumb finger, little finger, middle finger, ఈ రెండు వేళ్ళు స్ట్రైట్ ఉంటాయి. ఇలా వాయు ముద్ర, ఇలా జలముద్ర, ఆకాశ ముద్ర ఇలా పెట్టుకో. ఇది స్పైన్, ఎంటైర్ స్పైన్కి చాలా మంచిది. టైల్ బోన్ నుంచి అలాగే సర్వైకల్ రీజన్ వరకు మొత్తం స్పైన్లో ఉన్నటువంటి దోషాలన్నీ తగ్గుతాయి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఎక్కడైనా ఎయిర్ బ్లాక్స్ ఉంటే అన్నీ క్లియర్ అవుతాయి. చక్కటి బ్లడ్ సర్క్యులేషన్ పూర్తిగా పాదాల నుంచి శిరస్సు వరకు జరుగుతుంది. స్పైన్ అంతా కూడా పూర్తిగా వదిలేశాను. నిండు శ్వాస తీసుకో, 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 పూర్తిగా వదిలేశాను. కంప్లీట్ అయినా చక్కగా ఐదు నుంచి పది పర్యాయాలు అలా ముద్ర ప్రాణాయామం చేయాలి. నియమాలు అనుసరిస్తూ చేయాలి. రిలాక్స్. కంప్లీట్ అయిన వాళ్ళు ముద్ర, ఇంకొక ముద్ర ఉంది సయాటికాకి, ప్రాణముద్ర ఇలా పెట్టుకోండి. ఫస్ట్ శూన్యవాయు ముద్ర, తర్వాత మనం ఈ యొక్క స్పైన్ ముద్ర, ఇప్పుడు ప్రాణముద్ర. ఈ ముద్ర పెట్టు. చివరి రెండు వేలు టిప్స్ థంబ్ ఫింగర్ డ్యాన్స్ చేయాలి, మిగతా రెండు వేలు స్ట్రైట్ ఉంది. ఈ ముద్ర పెట్టుకోండి. ఆ రెండు ముద్రలు చేసిన తర్వాత ఈ ముద్ర చేసుకోండి. ఓన్లీ సయాటికా చేసుకునే వాళ్ళు సయాటికా ముద్ర, ఈ ముద్ర చేసుకోండి.
చక్కగా చేసుకోవాలి. సయాటికా పెయిన్ రాలేదు, ఓన్లీ లంబర్ రీజన్లో పెయిన్ ఉంది, అలాగే థొరాసిక్ రీజన్లో పెయిన్ ఉంది, సర్వైకల్ రీజన్లో పెయిన్ ఉందంటే స్పైన్ ముద్ర ఈ ముద్ర పెట్టుకోండి. సయాటికా ప్రాబ్లం స్టార్ట్ అయిపోయిందంటే సయాటికా ముద్ర ఈ ముద్ర పెట్టుకోండి. శ్వాస తీసండి. స్టార్ట్. రెండు శ్వాస తీసుకోండి, పూర్తిగా వదిలేశాను. గమనించుకోండి చక్కగా. Relax, relax, relax. ప్రాణముద్ర రిలాక్స్. ఇప్పుడు ప్రాణాయామ సెక్షన్ మూడు ముద్రలు చెప్పుకున్నాం. ఇప్పుడు ప్రాణాయామ సెక్షన్లో సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం. అందరూ ఎవరు లీవ్ అవ్వద్దు, ఈ ప్రాణాయామం అయ్యే వరకు చేస్తుండండి. నేను కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా చూపిస్తాను మీకు. ఇన్ఫర్మేషన్ చూస్తూ ప్రాణాయామం చేయండి. అందరూ ఒక పది పర్యాలు. లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్ర పెట్టుకోండి, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్ర పెట్టుకోండి. చక్కగా శ్వాస తీసేయండి. Ready, start. Left నుంచి తీసుకోవాలి, రైట్ నుంచి తీసేయాలి, రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసేయాలి. అలా చేస్తూనే ఉండండి. పది పర్యాయాలు సూర్యచంద్ర నాడీ భేదన చేస్తూనే ఉండండి. మనం చేస్తున్నటువంటి ఈ సమ్మర్ యోగా క్యాంప్లో భాగంగా మనం ఒక సిలబస్ అన్నది ఏం కవర్ చేయాలన్నది కొన్ని నిన్నటి రోజు చాలా లేట్ నైట్ వరకు నేను ఈ వర్కౌట్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని మార్పులు ఉంటే చేస్తాము, బట్ ఒక ఐడియా మీకోసం ఇలా చేస్తున్నాం కాబట్టి మనం ఎలా చేస్తున్నామని తెలిస్తే మీరు చేసే ఆ సేవ, ఆ యాక్టివిటీ కూడా ఇంకా బాగా పెంచుతారు, ఎక్కువ మందికి బాగా తెలియజేస్తారు. సో అందుకని మీకు అందరికీ ఒకసారి చూపిస్తున్నాను. ఈ స్క్రీన్ షాట్స్ ఇంకా తీసుకోకండి, ఎందుకంటే తెలుసుకోండి. ఇందులో కొన్ని మార్పులు ఉంటాయి. మార్పులు చేసిన తర్వాత అప్పుడు మీకు ఇంకా చూపిస్తాను. ప్రాణాయామం చేస్తున్న వాళ్ళు అలా చేస్తూనే ఉండాలి. నేను చెప్పిన వరకు ఎవరు చూడొద్దు. చక్కగా ఒక పది పర్యాలు అయ్యే వరకు ఎవరు గమనానికి రావద్దు, పూర్తిగా చేయండి. చక్కగా ఒక పది పర్యాలు అయిన తర్వాత జూమ్ చేసుకుని కూడా చూడొచ్చు మీరు. పది పర్యాలు అయిన తర్వాత నెమ్మదిగా గమనానికి వచ్చి అప్పుడు మీరు సహజ ప్రాణాయామం పెట్టుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. ధ్యాన ముద్ర పెట్టుకోవాలి. సహజ ప్రాణాయామం ధ్యాన ముద్ర పెట్టుకొని చేయండి. పూర్తిగా తీసుకుని వదిలేస్తూ ఉండండి. నేను చెప్తుంది వింటూ ఉండండి. జయ గురుదత్త. గమనిస్తూ ఉండండి. చూడండి ఒకసారి గమనించుకోండి. ఇక్కడ మనకి మే ట్వెల్త్ స్టార్ట్ అవుతుంది. May twenty sixth.